Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. మొత్తానికి ఇవాళ ఈ వీడియో telangana ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి మొత్తానికి ఆర్టీసీలో మొత్తానికి three hundred and sixty five పై చిలుకు అంటే మూడు వేల మూడు వందల యాభై ఐదు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అయితే దీంట్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, ఎప్పటి వరకు నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు, దీనికి సంబంధించి ఆర్టీసీ ఎండి Sajjanar చాలా స్పష్టంగా వివరించారు. ఆ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి telangana ఆర్టీసీ ఎండి Sajjanar గారు చాలా క్లియర్ గా వెల్లడించారు. మొత్తానికి ఆర్టీసీలో టైప్ ఆఫ్ జాబ్ ముఖ్యంగా కండక్టర్ పోస్టులు అలాగే డ్రైవర్ పోస్టులు. కండక్టర్ అయితే కేవలం కేవలం టెన్త్ క్లాస్ విద్యా అర్హత ఉండి ఏజ్లో seniority and experience skill test చిన్నగా నిర్వహిస్తారు. తర్వాత ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులకు వచ్చేసి టెన్త్ క్లాస్ విద్యా అర్హతతో పాటు డ్రైవింగ్ నైపుణ్యం కలిగి ఉండాలి. అంటే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఆ డ్రైవింగ్ చేయడం కావచ్చు, ఆ డీటెయిల్స్ అని ఉంటే సరిపోతుంది. తర్వాత మెకానికల్ కావచ్చు, టికెట్ మాస్టర్ అండ్ తదితర పోస్టులు ఉన్నాయి. దానికి సంబంధించి టెక్నికల్ ఐటీఐ హోల్డర్స్ కావచ్చు, డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ కోర్స్ చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈ మంచి ఆపర్చునిటీ అయితే కల్పించారు. ఇక నోటిఫికేషన్ రిలీజ్ సూన్ లో ఉంది, ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చు చెప్పి చెప్పేసి మనకు ఆర్టీసీ ఎండి Sajjanar తెలియజేశారు. మొత్తానికి నోటిఫికేషన్ రిలీజ్ అవగానే దీనికి సంబంధించి మిగతా ఫుల్ఫిల్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తామండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.